తెలంగాణలో నేటికి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏర్పడి సంవత్సర కాలం పూర్తవుతున్న సందర్భంలో ఏడాది విజయోత్సవ పాలన జరపాలని రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాలు. ఈరోజు అర్బన్ డేగా రాష్ట్రమంతా కూడా ఓ పండగ వాతావరణం జరుగుతున్నటువంటి పరిసరాల్లో ఏర్పాటు చేసినటువంటి సభ సమావేశ సభాధ్యక్షులు స్థానిక మున్సిపల్ చైర్పర్సన్ జిందం కళా చక్రపాణి గారు, అదేవిధంగా జిల్లా గ్రంథాలయ సంస్థ చైర్మన్ పెద్దలు నాగుల సత్యనారాయణ గారు, అదేవిధంగా ఈ వార్డు కౌన్సిలర్ ఉన్నటువంటి మిత్రులు దేవదాస్ గారు, కౌన్సిలర్లు రెడ్డి గారు, అదేవిధంగా ఇద్దరు రవిలు ఉన్నారు, రవి రవి గారికి, అదేవిధంగా మార్కెట్ కమిటీ చైర్మన్గా ఉన్నటువంటి లావణ్య గారు, మున్సిపల్ కమిషనర్గా ఉన్నటువంటి వారు కూడా లావణ్య గారు, స్వరూప గారు, లావణ్య పేరు స్వరూపారెడ్డి గారు, లావణ్య గారు, అదేవిధంగా మా పట్టణ అధ్యక్షులుగా ఉన్నటువంటి మిత్రులు ప్రకాష్ గారు, ఇంకా చాలామంది పెద్దలు పేరు పేరున అందరికీ ఈ కార్యక్రమంలో పాలు పంచుకుంటున్నటువంటి సిరిసిల్ల పట్టణ ప్రముఖులు, మహిళా తల్లులు, యువకులు, పాత్రికేయ మిత్రులు అందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారం సందర్భంగా తెలియజేస్తూ, సంవత్సర కాలంలో ఆర్థికంగా ఇబ్బందులు ఎదుర్కొంటున్నప్పటికీ గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారు, రాష్ట్రంలో మంత్రివర్గ సహచర పెద్దల సహకారంతో మన ఉమ్మడి జిల్లాకు సంబంధించినటువంటి పెద్దలు మంత్రులు ఉన్న పొన్నం ప్రభాకర్ గారు, శ్రీధర్ బాబు గారు సైతం ఈ రాష్ట్రాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి పథంలో తీసుకొని పోవాలని చెప్పి లక్ష్యంతో ఎన్నికలకు ముందు ప్రజలకు ఇచ్చిన వాగ్దానాల్ని ఒకటికొకటి అమలు చేస్తూ ముందుకు పోతున్నటువంటి సందర్భంలో ఏడాది పూర్తయినటువంటి పరిస్థితులలో తెలంగాణ ప్రజానీకం విజయోత్సవాలు జరుపుకోవాలని చెప్పని ఇప్పటికే వరంగల్లో మహిళా తల్లులందరితో కలిసి మహిళా పండుగను జరుపుకున్నాం. మహబూబ్ నగర్లో రైతు సోదరులందరూ కూడా పెద్ద ఎత్తున వేలాది మంది పండుగ జరుపుకున్న పరిస్థితి కూడా చూసినాం. రేపటి రోజు యువతకు సంబంధించిన పండగ వాతావరణం పెద్దపల్లిలో జరగబోతా ఉంది. సాయంత్రం నాలుగు గంటలకు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు క్యాబినెట్ మొత్తం కూడా కలిసి రాష్ట్ర ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఆడ తల్లులకు ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణం, నూట పది కోట్ల ప్రయాణాలు జరిగిన జీరో టికెట్ల మీద మూడు వందల నలభై కోట్లు ఆర్టీసీకి ప్రభుత్వం చెల్లించిన పరిస్థితులలో ఆర్టీసీ కూడా లాభసాటిగా ముందుకు పోయేటువంటి సందర్భాన్ని రాజీవ్ ఆరోగ్యశ్రీని పది లక్షల వరకు పెంచుకొని పేదలకు ఏదైనా ప్రాణాంతక జబ్బు వస్తే, యాక్సిడెంట్ అయితే ఆ జబ్బు నయం చేయడానికి, ఆపరేషన్ చేసుకోవడానికి అప్పుల పాలు కాకుండా ఉండాలని చెప్పని పది లక్షల వరకు రాజీవ్ ఆరోగ్యశ్రీని పెంచుకున్నాం. లేదు ఇంకా ఇబ్బంది అయితే ఎల్ఓసి పేరిట, సీఎం రిలీఫ్ ఫండ్ చే పేరిట కూడా ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని కూడా ఈ ఒక్క ఆర్థిక సంవత్సరంలోనే సీఎం రిలీఫ్ ఫండ్ ద్వారా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఈ తెలంగాణ రాష్ట్రంలో ఎనిమిది వందల కోట్ల పైచిలకు సంవత్సరాన్ని నిధులు మంజూరు చేసే సందర్భం గుర్తు చేస్తున్నా. గత సంవత్సరం సగటు నాలుగు వందల కోట్లు అయితే ఈ సంవత్సరం సగటు ఎనిమిది వందల పైచిలు కోట్లు. ఉదార స్వభావం ఈ ప్రభుత్వానికి ఉందని చెప్పడానికి కోసం నేను చేసేటువంటి ప్రయత్నం. అదేవిధంగా ఇందిరా మహిళా శక్తి ద్వారా గతంలో దివంగత మాన్యత రాజశేఖర్ గారు కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు మహిళా తల్లిని లక్షాధికారిగా మార్చాలని పావుల వడ్డీకి రుణాలు ఇచ్చి ఆ తర్వాత వడ్డీ లేని రుణాలుగా మార్చి ఈరోజు రేవంత్ రెడ్డి గారు సర్కార్ వచ్చిన తర్వాత మహిళలను కోటీశ్వరులుగా మార్చాలని చెప్పని ఇందిరా మహిళా శక్తి ద్వారా అనేక అనేక యూనిట్లకు ఎప్పుడే మనం పచ్చళ్ళు పంపిణీ చేసేటువంటి వారికి కానీ లేదా ఇతరత్ర ఉపాధి కోసం ముందుకు వచ్చే వారికి ఆరు కోట్ల పైచీలకు ఒకటి యాభై లక్షలు స్ట్రీట్ వెండర్లు కూడా మనం ఇచ్చుకున్న సందర్భం ఈరోజు. అంతేకాకుండా రైతులకు ఇరవై రెండు వేల కోట్లు ఇంచుమించు వంద కోట్ల అటు ఇటు ఇరవై ఐదు లక్షల కుటుంబాలకు రుణమాఫీ చేసుకున్నాం. ఇది ఒక చరిత్ర, చరిత్ర అని చెప్తున్నాం. అసలు ప్రపంచంలో ఎక్కడ కూడా జరగనటువంటిది. ఇరవై ఐదు లక్షల కుటుంబాల్లోకి రెండు లక్షల లోపు రుణమాఫీ కాబట్టి పాస్ పుస్తకాలు విడుదలై మళ్ళీ కొత్తగా రుణం పొందిన సందర్భం ఈ ప్రభుత్వంలో రోల్ మోడల్గా రా దేశంలోనే ఇతర రాష్ట్రాలకు ఉన్నట్టు సందర్భం. అంతేకాకుండా యాభై ఐదు వేల ఉద్యోగాలు ఇచ్చుకొని యువతకు నూతనంగా జాబ్ క్యాలెండర్ రెండు లక్షల వరకు కూడా ఇచ్చుకొని రేపు మరో తొమ్మిది వేలు పెద్దపల్లి ఇచ్చుకొని పోతున్న సందర్భాన్ని కూడా నేతలకు సంబంధించి కూడా గత ప్రభుత్వ హయాంలో ఉన్నటువంటి బకాయిలు ఏవైతున్నాయో ఈ సంవత్సరంలో ఇప్పించుకునేటువంటి సందర్భం ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ ప్రాంత ప్రజల నేతల చిరకాల కోరిక యార్ను డిపోను కూడా రెండు రాష్ట్రాలు దాటి తెచ్చుకునేటువంటి యార్ని ఈరోజు వేములవాడ కస్టర్గా పది కిలోమీటర్ దూరం ఉన్నటువంటి ప్రాంతంలోనే మనం యాభై కోట్లతో యార్ను డిపోను కూడా తీసుకొని వచ్చి పది రోజుల క్రితమే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వేముల రాజన్న ఆలయంలో పలు శంకుస్థాపనలు చేస్తే రాజన్న సిరిసిల్ల జిల్లాను కలుపుకొని నా నియోజకవర్గంలో జగిత్యాల జిల్లా మూడు మండలాలు గంభీర్పూర్, కత్లాపూర్, మేడిపల్లి కలుపుకుంటే సుమారు వెయ్యి కోట్ల రూపాయలు ఈ జిల్లాలోని పలు అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపన చేసుకున్నాం, ప్రారంభోత్సవాలు చేసుకున్నాం. ఈరోజు ఈ సంవత్సర కాలంలో జరిగినటువంటి అభివృద్ధి అంశంలో ఈరోజు ప్రజారోగ్యానికి సంబంధించిన అంశమే కానీ, విద్యకు సంబంధించిన అంశమే కానీ, విద్యార్థి విద్యకు సంబంధించినటువంటి కాలేజీలకు సంబంధించిన అంశమే కానీ, ఈరోజు రుద్రంగిలో ఏటీసీ కాలేజ్ తీసుకొని వచ్చినాం. నా నియోజకవర్గం మేడిపల్లిలో జూనియర్ కాలేజ్ కూడా తీసుకొని వచ్చినాం. ఈ రోజే రెండు అంబులెన్స్లు కూడా రుద్రంగి, కోనరావుపేట కూడా వచ్చిన సందర్భంలో ఎక్కడ ఏ ఇబ్బంది ఉందన్నా మా దృష్టికి తీసుకురాగానే గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టికి జిల్లా మంత్రుల ద్వారా తీసుకొని వెళ్ళి వాటన్నిటి కూడా తీసుకొని వస్తూ అన్ని జిల్లాలను సర్వతోముఖాభివృద్ధి తీసుకొని పోయే విధంగా రాజన్న సిరిసిల్ల జిల్లా అభివృద్ధి కూడా ఎక్కడ ఆగకుండా ముందుకు తీసుకొని పోయే సంకల్పంతోని చేస్తున్నటువంటి కార్యక్రమాన్ని ఈ సందర్భంగా గుర్తు చేస్తూ అనేక కార్యక్రమాలు ఈరోజు ఈ రాష్ట్ర ప్రభుత్వం ఎక్కడా కూడా అభివృద్ధిలో వెనుకకు వెళ్ళేటువంటి పరిస్థితి వెళ్లకుండా చూడాలని చెప్పి లక్ష్యం చేస్తున్నటువంటి భాగంగానే ఈరోజు అర్బన్ డేను వేములవాడ మున్సిపాలిటీ పరిధిలో కూడా ఉదయమే ఒక ర్యాలీ ద్వారా ఇక్కడ కూడా మున్సిపల్ అర్బన్ డే ద్వారా ఇక్కడ ఉన్నటువంటి మనందరూ కూడా ఓ పండుగ వాతావరణంలో చక్కటి కార్యక్రమాలు నిర్వహించుకోవడం జరుగుతూ ఉంది. రాబో రోజుల్లో కూడా ఇంకా చక్కటి కార్యక్రమాలను తీసుకొని ఏదైతే